ఏటా ఏదో ఒక నోము నోచుకోవడం తెలుసు. చిన్నపిల్లలు నోము చేసుకునే సంప్రదాయం తెలంగాణలో కనిపిస్తుంది. ఇది చోటు చేసుకునేది sankranthi సమయంలోనే. ఇక్కడ ఐదేళ్ల వరకు అందరిలాగే చిన్నారులకు భోగిపళ్లు పోస్తారు. ఆ తరువాత మిగిలిన చోట్ల ఓణీల వేడుకను ఇక్కడ గురుగుల నోము అని చేస్తారు. దీన్ని సాధారణంగా అమ్మాయిలకు తొమ్మిది, పదకొండు, పదమూడేళ్లలో ప్రారంభిస్తారు. పదమూడు దొంతులు పెట్టి పదమూడు వస్తువులతో నోము నోయిస్తారు. ఒక్కసారి ప్రారంభమైతే ఏటా చేసుకోవాల్సిందే. ఏటా ఒక్కో రకం నోము నోచుకుంటారు. పెళ్లయ్యాక పెళ్లి నోములు మొదలవుతాయి. వధూవరులిద్దరి తరఫు బంధువులు ఒక్కచోట కలుసుకుంటారు. వధువు చేత నోము నోయిస్తారు. ఊళ్ళో వాళ్లందరూ బంధుత్వపు వరుస కలిపి నోరారా పలకరిస్తారు. సందె దీపాల నోము నోచుకున్న మహిళలు సంధ్యవేళ ఇళ్లకు వెళ్లి స్వయంగా ఆ ఇళ్లలో దీపం పెడతారు. ఇంట్లో దీపం పెట్టిన ఆడపిల్ల పట్ల ఆ ఇంటివారికి బాధ్యతతో కూడిన బంధం ఏర్పడుతుంది. ఏ నోము నోచుకున్నా ఇంటింటికి వెళ్లి నోచుకున్న వస్తువులను పంచుతారు. ఆడపిల్లల చేత నోములన్నీ చేయించే బాధ్యత పుట్టింటివారిదే. ఏటా ఆడపిల్ల పుట్టింటికి రావాలి, వాళ్లపై ఎల్లవేళలా మా తోడు అని చెప్పడమే దీని ఉద్దేశం. ఇంకా పెళ్లి చేసి పంపించడంతో అమ్మాయి పట్ల తల్లిదండ్రుల బాధ్యత తీరిపోలేదని, అమ్మా నాన్నలతో పాటు బంధువులు ఎప్పుడూ ఆమెకు అండగా నిలవడం కూడా ఈ నోముల్లోని అంతరార్థం.